హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మనం మంచి కొబ్బరి పచ్చడి చేసుకుందాం అండి. కొబ్బరి పుదీనా పచ్చడి చేసుకుందాం. చూడండి ఏం కావాలో. కొబ్బరి అండి, పచ్చిమిర్చి, మినప్పప్పు, జీలకర్ర, శనగపప్పు, చింతపండు అండి. తగినంత, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. చింతపండు అయినా వేసుకోవచ్చు, లేదంటే నిమ్మరసం అయినా వేసుకోవచ్చు. ధనియాలండి, పచ్చి మాత్రం వెల్లుల్లిపాయలు మాత్రం వేయించకండి, పచ్చి వేసుకోవాలి. అలాగే మనం కడిగి పెట్టుకున్నాం కదా పుదీనా, ఇది కూడా మనం పోపులో వేసి వేయించుకుందాం. వేయించుకుని గ్రైండర్ పట్టుకుందాం. పచ్చిమిరపకాయలు పోపులు వేగాయి కదా, మనం దీంట్లో నుండి సపరేట్ అక్కర్లేదు, దీంట్లో వేసి వేయించేసుకుందాం. పుదీనా ఈ పుదీనా కొంచెం పచ్చివాసన పోయేటట్టు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం కొబ్బరి ఇది వేసి మనం మిక్సీలో పట్టేసుకుందాం. ఇదండి పిల్లలు ఊరికే మనం చేసి పెడితే పచ్చళ్ళు తినరు కదా, అలాగే కొబ్బరిలో కానివ్వండి పల్లీల్లో కానీ వేసి మనం పచ్చడి చేసి పెట్టామనుకో పిల్లలు చాలా బాగా తింటారు. ఎందుకంటేనండి పుదీనా పుదీనా తింటే ఆకలి బాగా వేస్తుంది అంటారు కదా పెద్దవాళ్ళు. మనం పిల్లలకి కాస్త ఇలాగ కొంచెం వెరైటీగా చేసి పెట్టామనుకోండి, అందులో కొంచెం నెయ్యి వేసి వేడి వేడి అన్నంలో వేసి తినిపించామనుకో చక్కగా తినేస్తారు పిల్లలు. కొబ్బరి కమ్మగా ఉంటుంది, ఇదేమో ఆకుకూర కదండి. ఆకుకూర అంటే పుదీనా అంటే ఆకుకూరతోటే కదా సమానం. అందుకని మనం కొంచెం పిల్లలకి ఆకుకూర కూడా పెట్టినట్టు ఉంటుంది. ఇలా చూసి ఇలా చేసి మీరు కూడా ట్రై చేయండి. బాగా చాలా చాలా బాగుంది. బాగా వేగింది కదా, మనం కొంచెం కళ్ళుప్పు వేసుకుందాం. మీ ఇష్టం, సాల్ట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే కళ్ళుప్పు అయినా వేసుకోవచ్చు. నేనైతే మాత్రం కళ్ళుప్పు వేస్తానండి, పచ్చళ్ళలో బాగుంటుంది. పచ్చివాసన పోయింది కదా, ఇది మనం మిక్సీ పట్టేసుకుందాం. పచ్చడి తయారైంది కదండి, మనం ఇప్పుడు పోపు వేసుకుందాం. ఏదైనా ఏ పచ్చట్లైనా సరే పోపు వేసుకుంటేనే దాని టేస్ట్. ఈ పోపులో కొంచెం పసుపు వేసుకుందాం. నేనైతేనండి పచ్చడి అది కొంచెం తెల్లగా అనిపిస్తుంది కదా, అందుకే పోపులో నేను ఎప్పుడు కొంచెం పసుపు వేసుకుంటాను. తయారైపోయిందండి, మనం పోపు వేసేసుకుందాం.
ఆహా, కొబ్బరికాయ పుదీనా పచ్చడి రెడీ అయిపోయిందండి. ఏమీ లేదండి, పదే పది నిమిషాల్లో మనం పచ్చడి చేసేసుకోవచ్చు. చట్నీ అంటే అదేమో చట్నీ అని కూడా చేసుకోవచ్చు ఇలాగా మనం ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ. ఇదైతేనండి రైస్లో అయినా వేసి తినొచ్చు, లేదంటే జొన్న రొట్టెలో కానివ్వండి, చపాతీలో కానీ వేసి తింటే చాలా బాగుంటుందండి. చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.